Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో చల్ల చల్లని ఆర్ క్రీమీగా అండ్ సాఫ్ట్గా ఉండే మ్యాంగో ఐస్ క్రీమ్ చేసేద్దామా? ఈ పద్ధతిలో మనం చేసుకున్నామంటే చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లో చేసేసుకునే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు అయితే ఇష్టంగా కూడా తింటారనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ చల్ల చల్లని మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ మ్యాంగో స్కూప్స్ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, అయితే let's start. ఇక్కడ నేనైతే ఒక 4 పెద్ద మ్యాంగోస్ తీసుకున్నాను అనమాట. ఒక మీడియం సైజ్ ఆఫ్ ఈ సైజ్ మ్యాంగోస్ అయితే తీసుకోవాలి. సో వీటిని ముందుగా మనం వాటర్తో బాగా 1 లేదా 2 సార్లు అయితే శుభ్రం చేసుకోండి. సో తర్వాత ఇలా కట్ చేసుకోవాలన్నమాట, వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో మీరు యాక్చువల్ గా పీల్ తీసుకొని అయినా మనం మామిడి గుజ్జు తీసుకోవచ్చు, లేదంటే ఈ పద్ధతిలో అయినా మనం తీసుకోవచ్చు అనమాట. మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ పద్ధతి ఫాలో అయిపోవచ్చు. సో ఇలాగా మామిడి పళ్ళు కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న మొత్తం గుజ్జు తీసి ఇలాగనమాట తీసి పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఉన్న 4 మ్యాంగోస్ యొక్క గుజ్జును మాత్రమే తీసి ఒక పక్కన బౌల్లో పెట్టుకుందాం. ఓకేనా? మీ దగ్గర ఉన్న మొత్తం మ్యాంగో తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకోవాలండి. సో ఇందులోకైతే ఒక హాఫ్ లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ పాలు తీసుకోండి. ఓకేనా? ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అయితే ఒక్క చుక్క కూడా యాడ్ చేయకూడదండి. ఓన్లీ ఈ పాలను మాత్రమే మరిగించాలి.
సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించి తర్వాత తెరలని ఇవ్వాలండి. సో చూసారా, మన పాలైతే ఆల్మోస్ట్ పొంగు వచ్చేసాయి. పొంగు పట్టాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని బాగా మరిగించాలన్నమాట. ఈ పాలు కొంచెం ఇమిరిపోవాలి, అంటే కొంచెం సగం అయ్యేదాకా మనం ఉడికిస్తానే ఉండాలండి.
పాలు ఇప్పుడు మరుగుతూ ఉన్నాయి కదా, మరిగేలోపు మనం మ్యాంగో గుజ్జు చూద్దామండి. సో నేనైతే మ్యాంగో గుజ్జు తీసేసాను అంతా. సో తీసేసిన తర్వాత నాకు ఈ క్వాంటిటీ వచ్చిందనమాట. ఇలా తీసేసుకోవాలి, మ్యాంగో గుజ్జు మొత్తం తీసి ఒక బౌల్లో ఉంచుకుందాం. ఇప్పుడు దీన్ని మనం జస్ట్ స్మాష్ చేయాలండి. సో ఇది ఆప్షనలే, ఇది మ్యాండేటరీ ఏం కాదు. ఏదైనా మీ దగ్గర స్మాషర్ ఇలా ఉంటే సో దాన్ని లైట్ ఇలా ప్రెస్ చేయాలన్నమాట. సో ఇలా ప్రెస్ చేసి కొంచెం మ్యాంగోని మనం మెత్తపరచాలన్నమాట. ఓకేనా? సో ఇలా మనం ప్రెస్ చేసుకున్న మ్యాంగోని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. సో మరీ ఎక్కువ అనాల్సిన అవసరం లేదు, మనం మళ్ళీ మిక్సీ గ్రైండర్లో వేసేస్తాం కాబట్టి లైట్గా అన్నా కూడా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఈ ప్రెస్ చేసుకున్న ఈ మ్యాంగోని అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక చిన్న గిన్నె తీసుకు బాగా కాచిన పాలను అయితే ఇందులో పోసుకోవాలండి.
మనకి బయట మార్కెట్లో కస్టర్డ్ పౌడర్ అనేది దొరుకుతుందండి. సో ఈ కస్టర్డ్ పౌడర్ని ఇప్పుడు మనం ఈ పాలలోకి ఒక 6 to 7 spoons తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న కప్ అయితే ఇదైతే 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి.
ఈ కస్టర్డ్ పౌడర్ని మీరు 80 గ్రామ్స్ తీసుకొని ఒక స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. సో ఈ పాలలో ఈ కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా ఒక 1 or 2 minutes కలుపుకోవాలన్నమాట, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో చూసారా, ఇలా చక్కగా కలుపుకోవాలి. సో కలిపిన ఈ కస్టర్డ్ పౌడర్ని పాలని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 10 యాలకులు తీసుకోవాలండి. సో 10 యాలకులు తీసుకొని గచ్చాపచ్చగా కొట్టి సో కొంచెం దాంట్లో ఉన్న విత్తనాలను కూడా బాగా పౌడర్ లాగా చేసేయండి. ఇలా గచ్చాపచ్చాగా కొట్టుకున్న తర్వాత ఈ పొట్టునైతే తీసేసేయాలండి. తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం పొట్టు తీసేసిన తర్వాత వీటిని ఒక్కసారి మళ్ళీ మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి. చిన్న జార్లో వేసుకుని అయినా గ్రైండ్ చేయొచ్చు. లేదంటే మీ దగ్గర రుబ్బు రోలు ఉంటుంది కదా చిన్నది మామూలుగా, అలాంటి వాటితో అయినా జస్ట్ మనం ఒక్కసారి మెత్తగా చేసుకొని పక్కన తీసేసుకుందాం.
ఇప్పుడు మనం తీసుకున్న మ్యాంగో గుజ్జుని ఒక మిక్సీ జార్లోకి, జ్యూసర్ జార్లోకి వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో అయితే మనం అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఓకేనా? గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
పాలని ఒక 15 to 20 minutes దాకా బాగా తెల్లనివ్వాలండి. తెల్లుతున్న ఈ పాలలోకి మనం కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలు ఉన్నాయి కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కస్టర్డ్ పౌడర్ పెట్టుకున్న పాలు అయితే ఇప్పుడు ఇందులోకి పోసేసుకోవాలన్నమాట. కస్టర్డ్ పౌడర్ పాలు దీంట్లోకి పోసేసానండి. పోసేసి ఇలా కలుపుతూ ఉంటే ఒక 10 మినిట్స్ తర్వాత ఇలాగా చిక్కగా చిక్కబడుతుంది అనమాట. మనం అలానే వదిలేయకుండా పోసిన తర్వాత నుంచి కలుపుతూనే ఉండాలన్నమాట, ఇలాగా కంటిన్యూస్ గా. దీంతో పాటు మన యాలకుల పొడి కూడా వేసేసానండి. సో వేసేసి ఇలా కంటిన్యూస్ గా కలుపుతూ ఉండాలి. సో మన కస్టర్డ్ పౌడర్ వల్ల పాలు అనేటివి థిక్గా మారిపోతాయి, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఇలా మారిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం గ్యాస్ ని ఆపేసి ఇవి పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మ్యాంగో గుజ్జు, ఇందులోకైనా వేసి కలపచ్చు ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. లేదంటే ఈ పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఆ మ్యాంగో గుజ్జులోకి ఈ పాలు కూడా వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసి అంతా మిక్స్ చేయొచ్చు అనమాట.
సో నేనైతే ఆ పాలలోకి మ్యాంగో గుజ్జు వేసి చల్లారిన తర్వాత మిక్స్ చేస్తున్నానండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారా, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మనం చేత్తో ఇలా మన్నాం అనుకోండి, కన్సిస్టెన్సీ దగ్గర పడకుండా అలానే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలి అంటే మనం పాలు మరిగించేటప్పుడు ఓ సగం అయ్యేదాకా బాగా మరిగించాలండి. యాలకుల పొడి ప్లస్ మన కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత, సో కస్టర్డ్ పౌడర్ కొద్దిగా ఎక్కువ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఆ థిక్నెస్ వచ్చేస్తుందండి.
ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్రీజ్ చేసుకోవాలండి. సో ఫ్రీజ్ చేసుకునే ముందు ఒక టిప్పు ఇక్కడ. సో యాక్చువల్గా మీరు క్లోజ్డ్ బాక్స్ తీసుకుంటే తొందరగా మనకి
అనేది తొందరగా మనకి ఫ్రీజ్ అవుతుంది, సో గడ్డ కడుతుంది. లేదనుకోండి ఓపెన్ బాక్స్లు అలాంటివి అనుకోండి కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా? అందుకని ఒక సీల్డ్ బాక్స్ ప్లస్ పాలిథిన్ కవర్తో ఫుల్గా కవర్ చేసి మనం అయితే ఫ్రీజ్ చేయాలి. ఫ్రీజ్ చేసేటప్పుడు ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో నాకు కొంచెం ఆ బాక్స్ ఫుల్ అయిపోయిందండి, ఇంకో బాక్స్లో కూడా నేను పెడుతున్నాను అనమాట. ఈ బాక్స్ని కూడా మనం ఫుల్గా మూత పెట్టేసి అయితే మనం ఇప్పుడైతే ఫ్రీజ్ చేసేద్దామండి. నేనైతే ఒక ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసేసానండి. ఓకేనా? ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన తర్వాత
ఓవర్ నైట్ మనం ఫ్రీజ్ చేసిన తర్వాత అయితే చూసారా, సో చక్కగా అయితే మన ఐస్ క్రీమ్ అయితే గడ్డగట్టిపోయిందండి. సో ఇప్పుడు మనం ఈ ఐస్ క్రీమ్ ని తీసి ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొకసారి ఆపి ఆపి గ్రైండ్ చేస్తూ ఉంటే మనకి అది క్రీమీ క్రీమీగా వస్తుంది అనమాట. సెకండ్ టైం మిక్సీ పట్టేటప్పుడు ఇది మొత్తం కలిపి మిశ్రమాన్ని సో ఆపి ఆపి మీరు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనకి క్రీమీ క్రీమీగా వస్తుంది అనమాట ఈ టెక్చర్. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ టెక్చర్లో రావాలండి. సో బాగా క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు మీరు మిక్సీలో
ఒక ఆపి ఆపి ఒక నాలుగైదు సార్లు వేసి తర్వాత నేను అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఏవైనా టాప్అప్స్ ఉంటే, సో బాదం కానీ ఆర్ పిస్తా కానీ సన్నగా కట్ చేసి ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ సన్నగా కట్ చేసి దీనిపైన టాప్అప్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. లేదంటే కేక్స్ పైన టాప్అప్స్ ఉంటాయి కదా, ఏవి అవైలబుల్ లో ఉంటే అవి వేసుకోవచ్చు అనమాట. అంతేనండి, వెరీ సింపుల్ గా and yummy yummy mango ice cream అయితే రెడీ అయిపోయింది. సో డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదం అండ్ పిస్తా వేసానండి. సో మీ దగ్గర ఏవైతే అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చు. అయితే మీకు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ మీకు కూడా నచ్చిందా? సో అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్స్ లో అయితే చెప్పండి, లేదంటే పిక్ ని అప్లోడ్ చేయండి, ఓకేనా? So thank you so much. Video మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much for more. Bye bye.